నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మారిషస్ పదిహేడు లక్షల మంది నివసించే ఒక చిన్న దేశం. దాదాపు డెబ్బై శాతం మంది హిందువులు నివసించే హిందూ దేశం. హిందూ మహాసముద్రంలో భారత్కి అత్యంత వ్యూహాత్మక ప్రాంతం. రామాయణ కాలం నుంచే మన పురాణాలతో అనుబంధం ఉన్న దేశం. ఇప్పటికీ అక్కడ గంగ పారుతోంది. శైవ వైష్ణవ క్షేత్రాలు అక్కడ ఉన్నాయి. మన దేశానికి ఆర్థిక, రక్షణ, ఆధ్యాత్మికంగానూ అత్యంత వ్యూహాత్మక దేశం. అటువంటి దేశానికి ప్రధాని నరేంద్ర మోదీ రెండు రోజుల పర్యటన నిమిత్తం వెళ్లారు. దీని వెనుక అసలు వ్యూహం ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి. మారిషస్ ప్రధాని నవీన్ చంద్ర రామ్గులం ఆహ్వానం మేరకు నరేంద్ర మోదీ ఆ దేశానికి వెళ్లారు. అంతేకాదు, అక్కడ ప్రధానికి మన నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరిగిన ప్రయాగ్రాజ్ మహాకుంభమేళ నీళ్లను బహుమతిగా అందించారు. దానికి ఆయన కూడా చాలా చాలా సంతోషించారు. పోర్టు లూయిస్లో జరిగే ఆ దేశ జాతీయ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యేందుకు వెళ్లారు. ఆ క్రమంలోనే రెండు దేశాల స్నేహ సంబంధాలను మరింత పెంచేలా ఈ సమావేశం సాగనుందని తెలుస్తోంది. మారిషస్తో ఆర్థిక సంబంధాలను ప్రభుత్వాలు చూసుకుంటాయి. మరోవైపు ఆ దేశంతో మనకు ఎంతో ఆధ్యాత్మిక బంధం ఉంది. మన దేశంలో లాగానే ఆ దేశంలోనూ గంగ ఉండాలని ఓ సరస్సును గంగా అని పిలుచుకుంటారు. చిన్న దేశం కాబట్టి పెద్దగా నదులు లేకపోవడంతో ఓ సరస్సునే గంగామాతగా పిలుస్తారు. దీనికి గంగా తలావ్ అని పేరు. గంగా తలావ్ అంటే గంగా సరస్సు అని అర్థం. ఇది హిందూ మహాసముద్రం నుంచి పద్దెనిమిది వందల అడుగుల ఎత్తులో లేకు తూర్పుకు కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పవిత్రమైన సరస్సు. ఇది మారిషస్లోని అత్యంత పవిత్రమైన హిందూ ప్రదేశం. భారతదేశం వెలుపల ఉన్న అతి ముఖ్యమైన హిందూ పుణ్యక్షేత్రాలలో ఒకటి. సరస్సు ఒడ్డున శివమందిరం ఉంది. ఇక్కడ శైవ దేవాలయం అతిపెద్దది. ఆ దేశంలోని ప్రముఖ క్షేత్రాలలో ఒకటి. హిందూ మతంలో గంగా నదికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ నది హిందూ సనాతన ధర్మంలో నదులలో అత్యంత ముఖ్యమైనది. ఈ నది హిమాలయాల్లో జన్మించి వారణాసి, ప్రయాగ, హరిద్వార్ మీదుగా ప్రవహిస్తూ బంగాళాఖాతంలో కలుస్తోంది. భారతదేశంలో గంగకు తల్లి హోదా ఇవ్వబడింది. అంతేకాదు, గంగమ్మ తల్లి, పావన గంగా, గంగా భవాని ఈ నదిని హిందువులు స్మరించుకుంటారు. నీరు అన్న పదానికి సంస్కృతంలో గంగా అన్న పదాన్ని ఉపయోగిస్తారు. సరిగ్గా అదే భావనతో ఈ సరస్సును పూజిస్తారు అక్కడి ప్రజలు. ఈ సరస్సుకు సంబంధించి ఓ పౌరాణిక గాథ ప్రచారంలో ఉంది. పురాణాల ప్రకారం ఆది దంపతులు శివుడు పార్వతి భూమి చుట్టూ తిరుగుతూ భూలోక వాసులను రక్షించేందుకు పరమశివుడు గంగామాతను తన తలలో పెట్టుకుంటారు. అప్పుడు శివుడు ఒక అందమైన ద్వీపాన్ని చూసి అక్కడ దిగారు. అక్కడ అనుకోకుండా కొన్ని పవిత్ర గంగా చుక్కలు గొయ్యిలో పడిపోవడం వల్ల ఒక చిన్న సరస్సు ఏర్పడింది. ఈ పవిత్ర సరస్సును నేడు గంగా తలాబ్ అని పిలుస్తూ ఉంటారు. ఈ గంగా తలాబ్కు సంబంధించిన ఈ కథ ప్రాచుర్యంలో ఉంది. ఇక గంగతో పాటు మారిషస్లో అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మారిషస్ ద్వీపంలో ప్రతి సంవత్సరం శివరాత్రి సమయంలో ఒక గొప్ప తీర్థయాత్ర జరుగుతుంది. ఈ యాత్రలో వేలాది మంది హిందువులు పాల్గొంటారు. గంగా చెరువు ఉన్న అగ్నిపర్వత బిలం వద్దకు కాళ్లకు చెప్పులు లేకుండా కష్టతరమైన ప్రయాణం చేస్తారు. పోర్టు లూయిస్ నుంచి లే సెయింట్ గెరాన్ వరకు ఉన్న రహదారిలో అనేక తమిళ, హిందూ దేవాలయాలు కనిపిస్తాయి. మహాశివరాత్రి సమయంలో భక్తులకు పవిత్రమైన సమయంగా పరిగణించబడుతోంది. చాలా మంది యాత్రికులు తమ ఇండ్ల నుంచి ఆలయానికి పాదరక్షలకు లేకుండా నడిచి హిందువులు చాలా మంది కన్వర్లను సరస్సుకు తీర్థయాత్రకు వెళ్తూ ఉంటారు. మారిషస్ కు మన దేశానికి మధ్య ఉన్న ఆధ్యాత్మిక బంధాలను గుర్తించిన మోదీ ప్రధాని కాకముందే ఆ దేశంలో రామాయణంపై ప్రసంగించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆయన బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న సమయంలో మారిషస్లో పర్యటించారు. ఇక ఇప్పుడు మళ్ళీ ప్రధానమంత్రిగా వెళ్లనున్నారు. ఆనాడు మారిషస్తో తనకున్న స్నేహబంధాన్ని మోదీ పంచుకోవడమే కాదు, ఆ దేశాన్ని మినీ ఇండియా అంటూ సంబోధించారు. ఆ ఏడాది అక్టోబర్ రెండు నుంచి ఎనిమిది తేదీలలో మారిషస్లో మోకా గ్రామంలో జరిగిన అంతర్జాతీయ రామాయణ సమావేశంలో ప్రసంగించారు నరేంద్ర మోదీ. అప్పుడు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ రాముడి సార్వత్రిక విలువల గురించి రామాయణం భారతదేశం మారిషస్ని ఎలా ఒక్కటి చేసిందో ఆయన మాట్లాడారు. ఆ సమయంలో మారిషస్లోని ప్రజలతో మాట్లాడటమే కాదు, వారి ఆకాంక్షలను అర్థం చేసుకొని ఇప్పటికీ తన స్నేహబంధాన్ని కొనసాగించారు. అప్పటి అధ్యక్షుడు కాసం ఉతీం, ప్రధానమంత్రి నవీన్ చంద్ర రంగూలం, ప్రతిపక్ష నాయకుడు సర్ అనిరుద్ జగ్నాథ్ వంటి కీలక నాయకులతో ఆయన సమావేశమయ్యారు. మారిషస్ స్వతంత్ర పోరాటం భారతదేశ స్వతంత్ర పోరాటాన్ని ఎలా ప్రతిబింబిస్తుందో నరేంద్ర మోదీ అర్థం చేసుకున్నారు. ఈ పర్యటన సందర్భంగా మారిషస్ ని స్వేచ్ఛ వైపు నడిపించిన నాయకుణ్ణి సత్కరిస్తూ సర్ శివు సాగర్ రంగులంకు ఆయన నివాళులర్పించారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే భారతదేశం నిధులతో నడిచే ఇరవైకి పైగా ప్రాజెక్టులను ఈ పర్యటనలో మోదీ ప్రారంభించనున్నారు. మారిషస్ ప్రధాని నవీన్ రామ్ గుడాల్తో కలిసి మోదీ కొత్తగా నిర్మించిన సివిల్ సర్వీసెస్ కాలేజ్ బిల్డింగ్ ప్రారంభిస్తారు. జనవరి రెండు వేల ఇరవై రెండులో మారిషస్ అంతటా తొంభై ఆరు కమ్యూనిటీ అభివృద్ధి ప్రాజెక్టులను అమలు చేయడానికి రెండు దేశాలకు ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేశారు. ఏరియా హెల్త్ సెంటర్, ఇరవై కమ్యూనిటీ ప్రాజెక్టులను ప్రారంభించనున్నారు. భారతదేశం metro express project, supreme court భవనం, కొత్త E N T hospital, social housing project మరియు పాఠశాల పిల్లలకు డిజిటల్ టాబ్లెట్లతో సహా ఐదు కీలక ప్రాజెక్టుల కోసం ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీలో భాగంగా మారిషస్ కి మూడు వందల యాభై మూడు మిలియన్ డాలర్లను మంజూరు చేసింది. మారిషస్ ఇండియా మధ్య వాణిజ్యం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. పదిహేను సంవత్సరాల చర్చల తర్వాత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో రెండు దేశాలు సమగ్ర ఆర్థిక సహకారం భాగస్వామ్య ఒప్పందంపై సంతకం చేశారు. మారిషస్ హిందూ మహాసముద్రంలో కీలకమైన దీవి. ఇక్కడ చైనాకు చెక్ పెట్టాలంటే ఈ దేశంలో భారత్ పాగా వేయాలి. అందుకే మన దేశంతో ఉన్న ఆధ్యాత్మిక బంధం ఉపయోగపడుతుంది. దీంతో చైనాకు అక్కడ అవకాశం లభించటం లేదు. మొత్తానికి చూసుకుంటే హిందువులు అత్యధికంగా ఉన్న దేశంలో భారత ప్రధాని పర్యటించడం ఇరు దేశాలకు లాభం చేకూరుస్తుందనే చెప్పొచ్చు. అలాగే చైనాకు చెక్ పెట్టడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని అవగతం చేసుకోవచ్చు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలబడండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి. ఈ ఛానల్ ద్వారా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. మేధావుల్ని తీసుకొచ్చి ఈ ఛానల్ ద్వారా అనేక ప్రశ్నలకు సమాధానాలు చెప్పించాలి. ఇలాంటివి చాలా కోరికలు ఉన్నాయండి. బట్ ఆర్థిక స్తోమత లేక ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది. మీరు సహాయం చేస్తే ఈ ఛానల్ని నిలబెట్టడం అనేది పెద్ద విషయం కాదు. సో ప్లీజ్ సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఇచ్చే చిన్న యాడ్ రెవెన్యూ పరంగా ఛానల్కి డెవలప్ అవుతుంది అవ్వడానికి ఉపయోగపడుతుంది. అండ్ మీ వ్యాపారం కూడా ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. మన ఛానల్ వ్యూవర్షిప్ కూడా బాగుంటుంది కాబట్టి ఆ రకంగా కూడా మన ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలుస్తాం. ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.